అక్కడ జరుగుతున్నదంతా దూరం నుండే గమనిస్తున్న కొంతమంది స్టూడెంట్స్ ఆశ్చర్యపోయారు. వాళ్ళలో ఒక స్టూడెంట్, ఆమె అఖిల కదా, తనెందుకు వాడెవడికో ప్రేమగా నీళ్ళిస్తుంది అని అడిగాడు. నీకు తెలీదా, అతను అఖిల హస్బెండ్. హైదరాబాద్ సిటీలోనే ఇల్లరికం అల్లుడు అన్న పేరుతో చాలా ఫేమస్ అని ఎగతాళిగా చెప్పాడు మరో స్టూడెంట్. హో, వాళ్ళని చూస్తుంటే కొత్తగా పెళ్ళైనట్టున్నారు అన్నాడు మొదటి స్టూడెంట్. లేదు, పెళ్ళై రెండేళ్లైంది. వాడికసలు ఏ పని చేయడం కూడా రాదు. తన భార్య మీద డిపెండ్ అయి బ్రతుకుతూ ఉన్నాడు. అయినా అఖిల అతన్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది అఖిలను అడ్మైర్ చేస్తూ చెప్పాడు మరో స్టూడెంట్. హో, అంటే వాడి దగ్గర డబ్బు లేదు కాని అదృష్టం మాత్రం బాగానే ఉందన్నమాట. నాకెందుకు అలాంటి భార్య దొరకలేదు అని అసూయగా అన్నాడు ఇంకో స్టూడెంట్. వాళ్ళ మాటల్లో కొన్ని అక్కడున్న శ్రావ్య చెవుల్లో పడుతున్నాయి. వెంటనే ఆమె ముఖం మారిపోయింది. తెలియకుండానే తన ఎదురుగా ఉన్న అఖిల వైపు అసూయగా చూసింది. వెంటనే ఏదో ఆలోచన తట్టినట్లు, సాగర్, మీరు నాకు ఒక డిన్నర్ బాకీ ఉన్నారు, మీకు గుర్తుందా అని అడిగింది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? నాకు గుర్తు రావట్లేదు అని అర్థం కానట్లుగా అడిగాడు సాగర్. లాస్ట్ టైం నేను మిమ్మల్ని కలిసినప్పుడు డిన్నర్కి వెళ్ళాలనుకున్నాం, కానీ మన ప్లాన్ ఆఫీసర్ జ్యోతి స్పాయిల్ చేశారు అని నవ్వుతూ గుర్తు చేసింది శ్రావ్య. సాగర్ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, హా అవునవును గుర్తొచ్చింది అని అన్నాడు. అయితే మీరెప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్పండి, ఇద్దరం కలిసి డిన్నర్కి వెళ్దాం అని చెప్పింది శ్రావ్య. ఆ మాట వినగానే అఖిల నుదురు అనుమానంతో ముడుచుకుంది. అది వెంటనే గమనించిన సాగర్ ఆమె జెలస్ ఫీలవుతుందని అర్థం చేసుకుని అఖిలను మరింత ఉడికించాలనుకున్నాడు. దాంతో శ్రావ్య వైపు చూసి నవ్వుతూ, నాదేముంది, నేనెప్పుడూ ఖాళీగానే ఉంటాను, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్పండి అన్నాడు సాగర్. సరే అయితే ఈసారి కరెక్ట్గా ప్లాన్ చేసి వెళ్దాం అని అంది శ్రావ్య. అప్పటికే అఖిల ముఖం వాళ్ళిద్దర్నీ చూసి కోపంతో ఎర్రబడుతుంది. అది గమనించిన శ్రావ్య వెంటనే టాపిక్ మారుస్తూ, డిన్నర్ సంగతి తర్వాత చూద్దాం సాగర్ గారు, కానీ ముందు ఈ హెయిర్ పిన్ చూసి ఇది ఎలా ఉందో చెప్పండి. ఈ మధ్య మీరు స్టోర్కి రావడం తగ్గించేశారు కదా, అందుకే టైం కుదిరినప్పుడే మీకు చూపించి వాటి గురించి తెలుసుకుందామని ఇలా వెంట పెట్టుకుని తిరుగుతున్నాను అంటూనే తన బ్యాగులో నుండి ఒక యాంటిక్ పిన్ తీసి సాగర్కిచ్చింది శ్రావ్య. ఆ మాటలు వినగానే శ్రావ్య ఊహించినట్లే అఖిల కళ్ళలో ఉన్న కోపం కొంచెం బలహీనపడింది. కాని అది ఇంకా పూర్తిగా మాయమవ్వకపోవడంతో శ్రావ్య ఇంకా అలర్ట్గానే ఉంది. కాని సాగర్ అదేం పట్టించుకోకుండా ఆమె ఇచ్చిన హెయిర్ పిన్ చేతిలోకి తీసుకుని దానిని పరిశీలిస్తూ ఉన్నాడు. అప్పుడు శ్రావ్య మళ్ళీ మాట్లాడుతూ, దీని గురించి నాకు పూర్తిగా తెలీదు, కానీ దీనికి ఏదో పెద్ద స్టోరీనే ఉందని మాత్రం తెలుసు అని చెప్పింది. ఆ స్టోరీ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా అని అడిగాడు సాగర్. మీకు దీని గురించి తెలుసా అని ఆశ్చర్యపోతూ అడిగింది శ్రావ్య.
ఇది కాకతీయుల కాలం నాటిది. ఆ టైంలో రాయల్ విమెన్ దీనిని పెట్టుకునేవాళ్ళట. దీని మీద ఉన్న కార్వింగ్ స్పెషల్ టెక్నిక్స్తో తయారు చేస్తారు. ఈ క్లిప్ మీద కూడా రెండు ఏనుగులను డిజైన్ చేశారు. దానితో పాటు రైజింగ్ సన్ కూడా ఉన్నాడు. ఇది వాళ్ళ డైనస్టీలోని ప్రాస్పరిటీకి గుర్తు. దీన్ని ఫ్లోరెంటైన్ క్వారింగ్ టెక్నిక్ ఉపయోగించి చేశారు. దీని వాల్యూ ఇరవై లక్షల వరకు ఉంటుంది అని చెప్పాడు సాగర్. అదంతా విన్న శ్రావ్య అతని వైపు ఎగ్జైటెడ్గా చూస్తూ, సాగర్, నిజంగా మీకు చాలా విషయాలు తెలుసు. ఈ కార్వింగ్ టెక్నిక్స్ గురించి మా నాన్నకి కూడా తెలీదు. కానీ దీన్ని మీరు ఒక్కసారి చూడగానే చెప్పేశారు అని అంది. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోతూ ఉండగా వెంటనే అఖిల మధ్యలో కల్పించుకొని నవ్వుతూ, అవును శ్రావ్య, నా భర్తకు ఇలాంటి విషయాల్లో చాలా టాలెంట్ ఉందని నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. పురాతన వస్తువులను అంచనా వేయడంలో నా భర్తను మించిన వాళ్ళు లేరు అని నవ్వుతూ చెప్పి ఆమె కళ్ళలోకి సూటిగా చూసింది. కావాలనే నా భర్త అనే పదాన్ని స్ట్రెస్ చేస్తూ చెప్పి ఆమెకు సాగర్పై ఉన్న అధికారాన్ని శ్రావ్యకు అర్థమయ్యేలా చేయాలనుకుంది. అది అర్థం చేసుకున్న శ్రావ్య ముఖం వెంటనే నిరుత్సాహంగా మారిపోయింది. అదంతా చూసిన సాగర్, నేనేదో అఖిలను ఆట పట్టించాలనుకున్నాను, కానీ వీళ్ళిద్దరి మొహాలు చూస్తే ఇంకేదో పెద్ద వారయ్యేలా ఉంది. ముందు ఎలాగైనా టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకున్నాడు. కాని ఆ మూమెంట్లో తనకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. దానితో హఠాత్తుగా నాకు వాటర్ కావాలి అని గట్టిగా అరిచాడు. వెంటనే అతని ముందుకి ఒక అమ్మాయి వాటర్ బాటిల్తో వచ్చి, ఇవిగో వాటర్ తాగండి అని అంది. అది చూసి ఆ ముగ్గురు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి తలలు పైకెత్తారు. అక్కడ కనిపించిన నీరజను చూసి సాగర్ షాక్ అవుతూ, నీరజ, మీరిక్కడికెందుకొచ్చారు అని అడిగాడు. మీరే కదా నీళ్లు కావాలని అడిగారు, సింపుల్గా చెప్పింది నీరజ. ఆ సీన్ చూసి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. మిరియడ్ గ్రూప్తో చేతులు కలిపిన అగ్నిహోత్రి ఫ్యామిలీ ఎలాంటి సవాళ్లను ఎదుర్కోబోతుంది? ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్న అఖిల సాగర్ మధ్య మళ్లీ గొడవలు తలెత్తనున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.